కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో మద్దికేర మండలంలో ఈ రోజుకు ఐదు రోజులు ప్రచారమైనది. ప్రచారం భాగంగా ప్రజలకు బాబు షిరిడి భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు తెలియజేయడంతో ప్రజలంతా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వచ్చే ఎన్నికల్లో బాబు గారికి మా ఓటు అని ప్రజలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు పాల్గొనడం జరిగింది.
జిల్లా పత్తికొండ తాలూకా మద్దికేర గ్రామంలో ప్రచారం చేస్తున్నాము. నాలుగు రోజులైంది ప్రచారం చేయబట్టి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలకు, సూపర్ సిక్స్ పథకాలకు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. మేము చేసే మేము చేసే ప్రచారంలో ప్రతి ఒక్కటి వాళ్ళకు చెప్తున్నాము. చెప్తా అంటే ప్రతి ఒక్కరూ సంతోషం పడుతున్నారు. కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా గెలుస్తాడని ఆశిస్తున్నాం.
కర్నూలు జిల్లా మద్దికేర మండలం మద్దికేర టౌన్లో ఈరోజు నాలుగో రోజు సూపర్ సిక్స్ అనే పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకాలు ఆరు పథకాలు పెట్టడం జరిగింది. ప్రతి ఇంటికి డోర్ టు డోరు తీసుకోపోవడం జరిగింది. ప్రతి కుటుంబంలోన ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను కూడా వాళ్ళే ఈ పథకాలు చూసి ఫస్ట్ నారా చంద్రబాబు గారిని ఓటేసి గెలిపించుకొని, అదేవిధంగా పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కేఈ శ్యామన్న గారిని, అదే కర్నూలు పార్లమెంట్ అయిన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు గారిని ఈ చేత్తో ఖచ్చితంగా గెలిపించుకొని తీరితేనే రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుందని ప్రతి ఇంటికి తిరిగే కుటుంబంలో చదువుకునే విద్యార్థులు అదే ఆలోచనలోన వాళ్ళే మాకే చెప్తున్నారు. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ వైసీపీ పాలనలో ఉన్న వాళ్ళు మీకు ఏమన్నా ఒత్తులు ఏమన్నా తెచ్చినా కూడా మీరు మాత్రానికి వెనక జగ్గకుండా మీరు ఖచ్చితంగా కష్టపడాలి. ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు మీరు కష్టపడి మీరు అందరూ చేయాలని వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది. దాని దానివల్ల ప్రతి ఒక్కరూ ఏది ఏది ఇబ్బంది వచ్చినా మాకు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కేఈ శ్యామన్న గారు కూడా ఎప్పుడు మాకు డోరు ఎప్పుడు టచ్లో ఫోన్లో టచ్లో ఉంటూ ఆయన కూడా ఏమి ఎట్లా రోజు టు రోజుకి ఏమైనా మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయా ఆయన కూడా చెప్తున్నారు. మేము కూడా తిరుగుతున్నాము, మాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇంకోటి ప్రజలు కూడా ఈ ఆరు పథకాలు ప్రతి పథకాన్ని మాకు వర్తిస్తుంది, మేము కూడా స్వచ్ఛందంగా బయటకు రావాలని మేము ఆలోచన చేస్తున్నామంటున్నారు. వాళ్ళు కూడా ఓటు రూపంగా ఈ రాష్ట్రాన్ని మేము రాష్ట్రాన్ని భవిష్యత్తు కాపాడుకునే బాధ్యత ఓటేసి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకునే బాధ్యత మాదని ప్రజలు కోరడం జరిగింది.
నమస్కారం అందరికీ. గత నాలుగు రోజులుగా మద్దికేర టౌన్లో టీడీపీ విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గత నాలుగు రోజుల నుంచి నాలుగు వార్డులు కంప్లీట్ అయినాయి. ఈరోజు ఐదో వార్డు ప్రారంభించినాము. మా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలని ప్రతి ఇంటింటికి వివరంగా మేము వివరించడం జరుగుతుంది. మేము వివరించడం వల్ల ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. దీన్ని ఈ స్పందన బట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని మేమంతా నమ్ముతున్నాము. అలాగే ఈ నమ్మకంతో తెలుగుదేశం పార్టీ శ్యామన్నకి అత్యధిక మెజార్టీగా నీయగలుగుతామని మా మద్దికేర మండలం నుంచి నేను గట్టి విశ్వాసంగా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఇంకా మద్దికేర టౌన్ అంతా పూర్తి స్థాయిలో ప్రచారం చేసి ఈ పథకాలను ప్రతి ఇంటికి తీసు తీసుకెళ్ళి వివరంగా చెప్పి మంచి మెజార్టీతో శ్యామన్నని గెలిపిస్తామని నేను శ్యామన్నకి ఈ మీ ద్వారా తెలియజేస్తున్నాను. మీతో ముగిస్తున్నాను.
కొద్దిగా కొద్దిగా అర్థదండి. గతంలో పింఛన్లు వస్తున్నాయి ఇద్దరికి, పెద్ద నీకు ఎవరు ఇస్తున్నారు?
ఇద్దరు వస్తుంది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఇస్తుండే,
ఆయనకి ఆయన ఈయన వచ్చిన తర్వాత, జగన్ వచ్చిన తర్వాత
ఏమని తీసేసి ఒకరికే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే చంద్రబాబు నాయుడు వస్తే మన బీసీలకి ఏం పెట్టినంటే ఒక్కొక్కరికి నాలుగు వేలు, అంటే యాభై ఏళ్ళకే.
యాభై ఏళ్ళు
ఇప్పుడు నీకు ఎంత వస్తుంది పెద్ద పింఛని?
ఎంత ఇప్పుడు ఎంత చూడండి మీకు ఎంత మళ్ళీ
మూడు వేలు వస్తుంది, మూడు వేలు వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసినది ఎంత? నాలుగు వేలు చేసినాడు.
కానీ నాలుగు వేలు చేసినాడు.
దాని మీకు పింఛన్ తెచ్చే బాధ్యత కూడా మీకు పింఛన్ తెచ్చే బాధ్యత కూడా మళ్ళీ తీసుకుంటాం దాన్ని.
ఆ నాలుగు వేలు కూడా ఈ నెల నుండే చేస్తాడు. కానీ కానీ ఈ నెల నుండే.
రెండు సెకండ్.